Hi friends, welcome to Orey Macha YouTube channel. Young tiger NTR లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం దేవర సినిమా. దేవర సినిమాకి సంబంధించి షూటింగ్ ఫైనల్ షెడ్యూల్ అయితే కావడం జరిగింది. అయితే షెడ్యూల్ ఎప్పుడో పూర్తి కావాల్సింది, కాకపోతే అనివార్య కారణాల పోస్ట్ పోన్ కావడం జరిగింది. అయితే షెడ్యూల్ ఎప్పుడు ప్రారంభమవుతుంది, షెడ్యూల్ అసలు ఏం షూటింగ్ చేయబోతున్నారు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టాలీవుడ్ యంగ్ టైగర్ NTR హీరోగా koratala shiva దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా దేవర సినిమా. దేవర సినిమా వచ్చేసరికి రెండు పార్ట్లుగా రాబోతున్నట్లు అయితే koratala shiva గారు చెప్పడం జరిగింది ఇంత ముందుకే. అయితే సినిమాలో వచ్చేసరికి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఆమెకు సంబంధించి కూడా పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది రీసెంట్గానే. మొత్తం మీద అయితే సినిమా నుంచి రీసెంట్గా glimpse వీడియోను రిలీజ్ చేయడం జరిగింది. glimpse వీడియో వచ్చేసరికి వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. సినిమా పైన అయితే హోప్స్ మాత్రం ఒక స్థాయి నుంచి మరో స్థాయికి పోయిందని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే దేవర షూటింగ్ కూడా కంప్లీట్ కావాలి. కాకపోతే దేవర సినిమాలో కీలక పాత్రలో పోషిస్తున్న saif ali khan షూటింగ్లో గాయం కారణంగా షూటింగ్ మొత్తం పోస్ట్ పోన్ అయినట్లుగా తెలుస్తుంది. ఆ విషయం కూడా అదేవిధంగా కొన్ని అనివార్య కారణాల వల్ల షూటింగ్ మొత్తం పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే దేవర షూటింగ్ వచ్చేసరికి 80% షూటింగ్ కంప్లీట్ చేసుకున్నట్లయితే మూవీ టీం అయితే వెల్లడించడం జరిగింది. ఇంకా దాదాపు 20-25 షూటింగ్ ఇంకా మిగిలిన ఉంది. అయితే saif ali khan గారు గాయం నుంచి కోలుకున్న తర్వాత మళ్ళీ షూటింగ్లో తిరిగి ప్రారంభమవుతున్నట్లు అయితే తెలుస్తుంది. అయితే షూటింగ్ వచ్చేసరికి ఫిబ్రవరిలో షూటింగ్ మొదలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఫిబ్రవరిలో వచ్చేసరికి second week, February 15th or 16th ఆ టైంలో ఫైనల్ షెడ్యూల్ కూడా ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లయితే మూవీ యాక్చువల్గా దేవరా సినిమా షూటింగ్ ఇప్పటికే కంప్లీట్ కావాలి. ఎందుకంటే దేవరా సినిమా వచ్చేసరికి ఏప్రిల్ 5న రిలీజ్ కావాల్సి ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ కావడం జరిగింది. మెయిన్గా పోస్ట్ పోన్ కారణం అంటే షూటింగ్ ఇంకా కంప్లీట్ కాకపోవడం, అదేవిధంగా విఎఫ్ఎక్స్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఎందుకంటే మెయిన్గా విఎఫ్ఎక్స్ ఇంకా కంప్లీట్ కాకపోవడమే తెలుస్తుంది. ఎందుకంటే విఎఫ్ మన క్వాలిటీ కానీ మన ఎఫెక్ట్స్ కానీ ఉండడంతోనే బెస్ట్ అవుట్పుట్ రావడంతోనే పోస్ట్ పోన్ అవుతున్నట్లయితే తెలుస్తుంది. పోస్ట్ పోన్ ఆగస్టు 15th postpone చేయాలని మూవీ మేకర్స్ ఉండడం జరిగింది. అయితే ఆగస్టు 15th వచ్చేసరికి మన అల్లు అర్జున్ గారు మరి సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పుష్ప 2 రిలీజ్ అవుతుంది. వాళ్ళు కన్ఫామ్గా కూడా చెప్పడం జరిగింది. ఈ మధ్యన రెండు పోస్టర్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆగస్టు 15నే పుష్ప 2 రిలీజ్ అవుతున్నట్లుగా చెప్పడం జరిగింది. దీంతో NTR మూవీ మేకర్స్ వచ్చేసరికి సినిమాని వచ్చేసరికి దసరా రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే దసరాలో ఏ సినిమా రిలీజ్ కావడం లేదు. ముందుగానే ఈ సినిమా డేట్ని కూడా ఫిక్స్ చేస్తున్నట్లు అయితే తెలుస్తున్న సమాచారం. అయితే దసరా బరిలో ఇంతవరకు ఎటువంటి సినిమా రిలీజ్ లేకపోవడంతో బరిలో దిగితే మాత్రమైతే కలెక్షన్ పరంగా కానీ మరి పోటీ లేకపోవడంతోనే సినిమా పైన అయితే ఎక్కువ హోప్స్ పెరిగే అవకాశం అయితే ఉంది. దీనిపైన అయితే మూవీ టీం ఎలా స్పందిస్తుందో చూడాలి. అయితే దసరాకి రిలీజ్ చేస్తారా, ఎప్పుడు రిలీజ్ చేస్తారా అనేది మూవీ టీం అయితే ఇంతవరకు అయితే ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు ప్రజెంట్ వరకు అయితే. మరి త్వరలోనే క్లారిటీ వస్తుందని అయితే ఇండస్ట్రీ నుంచి అయితే గట్టి టాక్ వినిపిస్తుంది. మరి చూద్దాం, దీనిపైన అయితే మరొక ఏమైనా క్లారిటీ రాని రిలీజ్ డేట్ పైన అయితే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.